చెట్టినాడ్ సిమెంట్స్ మరియు భవ్య సిమెంట్స్ కార్యకలాపాల కారణంగా పంట నష్టపోయిన రైతులు, ఇల్లు దెబ్బతిన్న కుటుంబాలకు పల్నాడు జిల్లా కలెక్టర్ పి అరుణ్బాబు, నియోజకవర్గం ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు, ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలతో కలిసి పరిహారం చెక్కులను అందజేశారు. మంగళవారం మధ్యాహ్నం పెదగార్లపాడు గ్రామంలో భారీ సంఖ్యలో రైతులు, స్థానికుల మధ్య అట్టహాసంగా చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. తక్కెళ్లపాడు,తంగేడ గ్రామాల్లో పంట నష్టపోయిన 179 మంది రైతులకు 81.5 లక్షల రూపాయల పరిహారం చెల్లించారు. పెదగార్లపాడు, తంగేడ గ్రామాల్లో దెబ్బతిన్న ఇళ్లకు గాను ఒక్కో ఇంటికి 30,000 చొప్పున మొత్తం 137 ఇళ్లకు 41 లక్షల పరిహారం చెల్లించారు. వీరితో పాటు సిమెంట్ కంపెనీలకు భూములిచ్చిన రైతుల కుటుంబాలకు చెందిన 50 మందికి సదరు కంపెనీలలో ఉద్యోగ నియామక పత్రాలు అందజేశారు. 35 మందికి శాశ్వత ప్రాతిపదికన మరో 15 మందికి కాంట్రాక్టు విధానంలో ఉద్యోగం కల్పించారు. ఈ కార్యక్రమంలో DRO Murali, Gurazala RDO Muralikrishna, DLTO Gabru Naik తదితరులు పాల్గొన్నారు.
BHARATHA VANITHA TV.